Hi friends, welcome to anything ask me Telugu. Punyagiri ఆ మహాశివుని పురాతన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ దేవాలయం విజయనగరానికి 35 కిలోమీటర్ల దూరంలోను, విశాఖ మహానగరానికి 56 కిలోమీటర్ల దూరంలోను, శృంగవరపు కోటకు కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామిగా పూజింపబడతాడు. ద్వాపర యుగంలో పంచపాండవులు జోదంలో ఓడిపోయి ఈ కొండ లోయల్లోనే 13 ఏళ్ల పాటు వనవాసం, ఒక ఏడాది పాటు అజ్ఞాతవాసం చేశారని స్థల పురాణం చెప్తుంది. ఈ కొండపైనే విరాటరాజు కోట ఉండేదట. ఆ కోట వద్దే పాండవులు తలదాచుకున్నారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఒక చోట చక్కటి జలపాతం ఉంది. ఇక్కడే పాండవులు స్నానమాచరించి శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకునేవారు. పచ్చటి ప్రకృతి అందాలతో ఈ ప్రాంతం పర్యాటకులను ఆకర్షిస్తుంది. మరి వేల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని మీరు సందర్శించండి. ఫ్రెండ్స్, మేము వైజాగ్ నుండి అయితే పుణ్యగిరికి బయలుదేరాం. ఒకసారి వైజాగ్ టు అరకు వెళ్లే రూట్ ఎక్కామంటే పుణ్యగిరి వరకు టర్నింగ్ తిరగాల్సిన పని లేదు. ఇలా స్ట్రైట్ గా 114 కిలోమీటర్లు వెళ్ళిపోతే అరకు కూడా వెళ్ళిపోవచ్చు. పుణ్యగిరికి మీరు ఏ వెహికల్లో అయినా వెళ్ళవచ్చు. ఎప్పటి వరకు అంటే ఈ పుణ్యగిరి ఆర్చ్ తగిలేంత వరకు. ఇక్కడ నుండి మీరు వెహికల్ దిగి ఆటో మీద అయితే వెళ్లాల్సిందే. మీరు బైక్స్ మీద వచ్చారంటే నేరుగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే గుడికి వెళ్లే రూట్ చాలా ఇరుగ్గా ఉంటుంది. నార్మల్ టైంలో జనాలు ఎలా ఉన్నా శివరాత్రి, కార్తీక మాసం వంటి రోజుల్లో భక్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. కార్తీక మాసం టైంలో ఇక్కడికి వనభోజనాలు చేయడానికి భక్తులు వస్తుంటారు. ఈ రోజైతే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది. మేమైతే ఆటోలో వచ్చాం, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం. ట్రాఫిక్ క్లియర్ అయ్యి బండి పార్క్ చేసేసరికి గంట పట్టింది. దాదాపు ఆర్చ్ దగ్గర నుండి మరో 5 కిలోమీటర్లు అయితే లోపలికి వచ్చాం. కొండ మెట్లెక్కేటప్పుడు ముందుగా వినాయక స్వామి గుడి కనిపిస్తుంది. కాబట్టి ముందుగా విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని శివుని దర్శనం కోసం బయలుదేరాం. జనాలు ఎక్కువ ఉన్న టైంలో ఫోన్ పౌచ్లు, దేవుని చిత్రాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, కిచెన్ వస్తువులు ఇలాంటివెన్నో అమ్ముతారు. కావాలంటే వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చు. కొంత దూరం వచ్చేసరికి ఒక అందమైన గుడి కనిపించింది. ఈ గుడిని కొత్తగా నిర్మిస్తున్నారు. చూడ్డానికైతే ఈ గుడి చాలా బాగుంది. మార్గం మధ్యలో హనుమంతుడు దర్శనమిచ్చాడు. మరికొంతసేపటికి పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిచ్చారు. ఇది కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ కోతుల హడావిడి కూడా ఎక్కువే ఉంది. వాటిని చూసి చూడనట్లయితే వెళ్ళిపోవాలి, లేదంటే రచ్చరంబోలే. ప్రస్తుతానికి సగం దూరం అయితే వచ్చాం. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడి వరకు మీరు ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి ముందుకెళ్లాలంటే టికెట్ తీసుకోవాలి. మనిషికి 20 రూపాయల చొప్పున టికెట్ ఉంటుంది. ఇప్పటి వరకు వచ్చింది సగం దూరమే, ఇంకా చాలా మెట్లెక్కాలి.
ఇక్కడ రాళ్ళు తీసుకొని ఒకదానిపై ఒకటి పేరిస్తే త్వరలోనే మంచి ఇల్లు కట్టుకుంటామని భక్తుల నమ్మకం. మెట్లెక్కే దారిలో కుడివైపున శ్రీ దారగంగమ్మ అమ్మవారి లోయ వాటర్ ఫాల్స్ అనే బోర్డు కనిపిస్తుంది. కిందకి దిగడానికి మెట్లుంటాయి. మెట్లు దిగి లెఫ్ట్ సైడ్ చూస్తే అందమైన జలపాతం కనిపిస్తుంది. ఆ జలపాతాన్ని చూడగానే మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. జనాలు ఈ జలపాతం కింద స్నానాలు చేసి ఆనందంతో కేకలు వేస్తుంటారు. ఈ జలపాతం దగ్గర ఎంతసేపు ఉన్నా తనివి తీరదు. ఒకప్పుడు పాండవులు ఇక్కడే స్నానాలు ఆచరించి కొండెక్కి స్వామిని దర్శించుకునేవారట. ఇక్కడ పరమశివుణ్ణి తలుచుకొని స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడున్న ఈ జలపాతాన్ని అనుసరిస్తూ వెళ్తే కాశీ నగరాన్ని చేరుకుంటామట. అందుకే పుణ్యగిరిని దక్షిణ కాశీగా పిలుస్తుంటారు. మళ్ళీ మెట్లెక్కి కొండపైకి ప్రయాణం మొదలు పెట్టాం. ఇంకా చాలా మెట్లెక్కాల్సింది. ఈ లోపు ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి 3 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలకు ఆంధ్ర నుండే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుండి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. దాదాపుగా 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. ఇక మెట్ల మార్గం మధ్యలో త్రినాథ గృహ అనే బోర్డు కనిపిస్తుంది. ఈ ప్రదేశంలో దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇక ఈ ప్రదేశంలోనే ఒక విశేషం దాగుంది. ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న ఆకారాలన్నీ కూడా శివలింగాలే. మొత్తం కలిపి కోటికి ఒక్కటి తక్కువ ఉంటాయి. ప్రధాన శివలింగం పైన మనకి దర్శనమిస్తుంది. ఇందువల్లే ఇక్కడ పరమేశ్వరుణ్ణి శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామిగా భక్తులు కొలుస్తుంటారు. ఫైనల్గా మెట్లన్నీ ఎక్కేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. దాదాపు 500 మెట్లుంటాయి అనుకుంటా. ఈరోజు జనాలు ఎక్కువ ఉన్నారు, సో లైన్ కూడా కాస్త ఎక్కువే ఉంది. గుడి స్ట్రక్చర్ చూడడానికైతే అంత భారీగా ఏం లేదు, కానీ ఈ గుడి మాత్రం చాలా పురాతనమైనది. అలాగే చాలా మహిమగల గుడి కూడా. గుడి లోపలికైతే వెళ్ళాం, కానీ వీడియో తీయడం అయితే కుదరలేదు. బట్ don't worry, మీకోసం ఫొటోస్ అయితే చూపిస్తాను. చూసి ఆ స్వామిని దర్శించుకోండి. చివరిగా ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించాం. మనసులో ఉన్న కోరికను ఆ పరమేశ్వరునికి చెప్పుకున్నాం. ఇక సాయంత్రం అయిపోయింది. ఇందాక ఎక్కిన మెట్లన్నీ ఇప్పుడు దిగాలి. ఇది ఫ్రెండ్స్ పుణ్యగిరి యాత్ర. మీకు నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.